khammam జిల్లాలోని పాఠశాలల విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడమే లక్ష్యంగా పనిచేయాలని జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి గారు ఉపాధ్యాయులను కోరారు. విద్యాశాఖ అధికారులతో కలెక్టరేట్లో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడుతూ డిసెంబర్ చివరి నాటికి ఎఫ్ఎల్ఎన్ ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీలో గణనీయమైన మార్పు సాధించాలని అన్నారు. దసరా సెలవుల తరువాత ఎవ్రీ చైల్డ్ రీడ్స్ పేరుతో ముప్పై రోజులు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించి ఒకటి నుంచి ఐదవ తరగతి విద్యార్థులలో చదివే నైపుణ్యాలను పెంచేందుకు కృషి చేయాలని సూచించారు. ప్రభుత్వ పాఠశాలలలో దెబ్బతిన్న కంప్యూటర్లను వెంటనే బాగు చేయించాలని, విద్యార్థులకు ఆధార్, అపార్ వంటి డాక్యుమెంట్లు నెల రోజుల్లో వంద శాతం పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే విద్యార్థులకు నాణ్యమైన మధ్యాహ్న భోజనం అందించడంతో పాటు రెండవ జత యూనిఫామ్, పుస్తకాల పంపిణీ వివరాలను ఆన్లైన్లలో అప్డేట్ చేయాలని కలెక్టర్ స్పష్టం చేశారు. కలెక్టర్ ఆదేశాల మేరకు విద్యాశాఖ అధికారులు అవసరమైన చర్యలు తీసుకుంటున్నారు. ఈ విషయానికి సంబంధించి మరిన్ని వివరాలు త్వరలో తెలియజేస్తామని తెలిపారు.